పోలీసుల అదుపులో ఉన్న దేవ్‌జీ సహా యాభై మందిని కోర్టులో హాజరుపరచాలి, మావోయిస్టుల డిమాండ్. maoist Party politburo సభ్యుడు దేవ్జీతో పాటు తమకు చెందిన మరో యాభై మంది నాయకులు, కార్యకర్తలు పోలీసుల అదుపులో ఉన్నారని దండకారణ్య special zonal committee సంచలన ఆరోపణ చేసింది. అదుపులో ఉన్న వారందరినీ తక్షణమే కోర్టులో హాజరుపరచాలని డిమాండ్ చేసింది. ఈ మేరకు డీకేఎస్జెడ్సీ కార్యదర్శి వికల్పు పేరుతో నిన్న ఓ ప్రకటన విడుదలైంది. ఈ నెల ఇరవై రెండవ తేదీతో ఉన్న ఈ లేఖలో ఇటీవల జరిగిన హిడ్మా ఎన్కౌంటర్పై maoist Party స్పందించింది. ఆంధ్రప్రదేశ్లోని మారేడుమిల్లి అటవీ ప్రాంతంలో ఈ నెల పద్దెనిమిదిన హిడ్మా సహా ఆరుగురిని బూటకపు ఎన్కౌంటర్లో చంపేశారని ఆరోపించింది. ఆ తర్వాతి రోజే అంటే నవంబర్ పంతొమ్మిదిన అదే ప్రాంతంలో సురేష్, శంకర్ సహా మరో ఏడుగురిని కూడా ఇలాగే హత్య చేశారని లేఖలో పేర్కొంది. ఈ బూటకపు ఎన్కౌంటర్లకు నిరసనగా ఈ నెల ముప్పైవ తేదీన ఛత్తీస్గఢ్ దండకారణ్యం బంద్ను విజయవంతం చేయాలని maoist Party పిలుపునిచ్చింది. ప్రస్తుతం ఈ ప్రకటన తీవ్ర కలకలం రేపుతుంది. అయితే మావోయిస్టుల ఆరోపణలపై పోలీసుల నుంచి ఇంకా అధికారిక స్పందన రావాల్సి ఉంది.